ఇంట్లోనే ఉంటూ పాస్పోర్ట్ సైజ్ని మీ computer లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియో ద్వారా. దయచేసి ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మీరు ఇంట్లోనే ఉండి చక్కగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు first Google home page open చేయండి. Google home page as a Google home page వచ్చిన తర్వాత ఇక్కడ మీరు CUTOUT PRO మీరు ఇది క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ వెబ్సైట్ cutout.pro అని వస్తుంది. అందులో మీకు మెయిన్ వెబ్సైట్ కింద పాస్పోర్ట్ photo మేకర్ అని అందులో ఒక ఆప్షన్ చూపిస్తుంది మీకు. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. మీరు ఏ ఫోటోనైతే మీరు పాస్పోర్ట్ సైజ్ photo కింద మార్చుకోవాలనుకుంటున్నారో ఆ ఫోటోని మీరు ఆ లొకేషన్ నుంచి డ్రాగ్ చేసుకోవచ్చు. అప్లోడ్ ఇమేజ్ క్లిక్ చేసిన తర్వాత ఇమేజ్ అప్లోడ్ అవుతుంది. ఈ విధంగా మనకి స్క్రీన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ఈ ఫోటోని నేను పాస్పోర్ట్ సైజ్ photo కింద మార్చుకోవాలనుకుంటున్నాను. మనకి ఒకే షీట్లో మనకి 4 ఫొటోస్ కావాలా, 8 ఫొటోస్ కావాలా, 6 ఫొటోస్ కావాలా చూసుకోవచ్చు. ఇక్కడ పేపర్ సైజ్ ఉంది. ఇందులో 6 x 4 inch మనకు రెగ్యులర్గా వాడే పాస్పోర్ట్ సైజ్ photo ఏదైతే ఉంటుందో అది నేను వీటిని ఒక 8 ఫొటోస్ కింద దీంట్లో నేను ఇది చేసుకున్నాను. తర్వాత నేను డ్రెస్ దానికంటే ముందు బ్యాక్గ్రౌండ్, ఏ బ్యాక్గ్రౌండ్ కావాలి, మనం ఈ బ్యాక్గ్రౌండ్ కూడా ఈ కలరు ఇలా మార్చుకోవచ్చు. సో నేను ఈ కలర్ని బ్యాక్గ్రౌండ్గా పెట్టాను. తర్వాత సూట్ మనం ఏదైతే డ్రెస్ ఏదైతే వేసుకుంటున్నామో అది కూడా మనం ఇక్కడ మార్చుకోవచ్చు. సో ఈ రకంగా మన డ్రెస్ ఇలాగ మారుతుంది. సో మీకు ఏదైతే సూటబుల్గా అనిపిస్తుందో దాన్ని ఉంచేసి ఒకసారి చెక్ చేసుకొని డన్ అని కొడితే మనకి ఇలా వచ్చేస్తుంది. దీన్ని HDలోకి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, ఇది PNGయా JPGయా చూసుకొని ఇది నేను PNGలో డౌన్లోడ్ చేస్తున్నాను. ఇది డౌన్లోడ్. ఇది మీకు ఫస్ట్ టైం అయితే వస్తుంది. ఫస్ట్ నాకు ఇది క్రెడిట్స్ అయిపోయినాయి కాబట్టి ఇది ఇలా చూపిస్తుంది. సో నేను ఆల్రెడీ ఇది కాపీ చేసిన ఏదైతే ఉందో మీకు అది చూపిస్తాను. ఈ విధంగా మీరు ఈ ఫొటోస్ని ఇక్కడ చూసినట్టుగా మీకు ఇలాగైతే వస్తుంది. మీరు JPGలో కానీ PNGలో కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా వాచ్ చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీరే తయారు చేసుకోగలరా? తప్పకుండా చేసుకోగలరు. ఎందుకంటే కింద నేను ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఆ సైట్ లింక్, అలాగే నా Instagram ఛానల్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీ అన్ని కామెంట్స్ని కింద కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.